తోరణానికి అయితే మామిడాకులు కొంటున్నాం ఫ్రెండ్స్. కరెక్ట్. తలకొక తీర్చి తోరణం కట్టండి. తోరణం కట్టేస్తే మొదలెట్టేద్దాం, ఉట్టు కొడతాం. జాయ్ నువ్వు కూడా అటు. చాలా చకా చకా కట్టేస్తున్నారా పిల్లలా?
మొదలెట్టు అటు.
ఎదరకు రావే నువ్వు, నా ఎదరకు రా.
ఏ పడిపోతారు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు.
అందరూ ఒకసారి.
నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నిన్న మనం గేమ్ ఆడాం కదండి, ఆ గేమ్ పిల్లలకి బాగా నచ్చింది. ఈ రోజు కూడా పొద్దున్నే వచ్చారు, నేను లెక్కకుండానే వచ్చారు. బాబాయ్ ఈ రోజు కూడా ఏదైనా గేమ్ ఆడదాం అన్నారు. అందుకని ఈ రోజు కృష్ణాష్టమి కాబట్టి ఫ్రెండ్స్ ఉట్టు కొట్టే ఛాలెంజ్ చేస్తున్నాం మేము. పిల్లలు మేము ఉట్టు అది కడతాం, ఎలా కడతామో ఎలా కడతాం, ఎవరు గెలుస్తారు అన్నదే, వాళ్ళు ఏం గిఫ్ట్లు తీసుకుంటారు అన్నదే మీరు చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది, కడ వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మాకు సబ్స్క్రైబర్స్ తక్కువగానే ఉన్నారు బాగా. అదేవిధంగా లైక్ చేయండి, అదే వీడియో బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి కమిటీకి ఒక కోడ్ కావాలి ఫ్రెండ్స్. ఇది మా కమిటీ. ఈరోజు ఉట్టుకొట్టే మీద ఎవరు అవుతారో చూద్దాం. నిన్న గేమ్ బాగా నచ్చింది, నిన్న గెలిచింది కదండి జాయ్శ్రీ. ఈరోజు కూడా బాబాయ్, ఈరోజు కూడా వేరే గేమ్ ఆడదాం బాబాయ్ అంటే తీసుకొచ్చాం. స్కూల్ లేనప్పుడు ఎలాంటి ఆటలు పెడితే పిల్లలకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందని. దా
ఒక మీటర్.
మీటర్ సరిపోద్దా? దా కత్తి. ఇక్కి బాబు నిన్న గేమ్ ఆటలో వెళ్ళిపోయాడు. చూడు ఐసా. ఈరోజు బుడ్డు బుడ్డు కృష్ణులతోటి పుట్టుకొడుతున్నాం. ఐసా ఓకే.
పుట్టుడా.
ఓకే, నువ్వు కూడా కట్టుకో. ఓకే ఓకే, బాగుంది. ఉన్నాడండి అక్కడ మా వాళ్ళ కర్రలు అవి సెట్ చేద్దాం.
నడవండి.
జాయ్ అన్నాడు, బయట సెట్ చేద్దాం. జాయ్ నాని ఇటు పిల్లలు ఇటు రండి మీరు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గొయ్యి తీస్తానికి అయితే సిమెంట్ నేల ఉందని మనం రెండు బళ్ళు సెట్ చేసాం ఫ్రెండ్స్. ఇటో బండి ఇటో బండి. మనం వీటిని కర్రలు కడుతున్నాం. ఇదిగోండి మనకున్న సోర్స్ తోటి ఇది కట్టాం మనం. ఈ దగ్గర కూడా ఒక కర్ర కడదాం. కర్ర కట్టి ఇంకొక కర్ర అడ్డంగా కడదాం. మనకైతే సరిపోతాయి మూడు ఉట్టు కడతానికే. పిల్లలు ఆడతారు కాబట్టి స్టాండర్డ్గా ఉండాలి కాబట్టి. నానా కర్ర మీరు కట్టండి, నేను చూస్తున్నా.
ఎలా కట్టాం బాబాయ్?
దా
కింద ఏ తోడదండి మా తోడు కావాలి
కదలకుండా కింద పైన కడుతున్నాం ఫ్రెండ్స్. ఇది
బాబాయ్.
మీకైతే క్లియర్గా కనపడుతుంది అనుకుంటున్నాను నేను.
బాబాయ్ కట్టేసామే.
నేను కడతానులే, కట్టేగా నేను కడతాను, గట్టిగా కడతాను, మీకు కుదరదు.
అలా తాగు.
ఓకే,
ఓకే
ఓ పక్క కర్ర అయితే కట్టాం ఫ్రెండ్స్.
దింపాను ఇది.
ఇటు ఇటు రండి. ఈ రోజైతే కృష్ణాష్టమి వేడుకలు ఎరదీసేస్తాయి ఫ్రెండ్స్. చూడండి నిన్నట్లాగే ఎవరు గెలుస్తారన్నదే.
పసుపులో కడిగిన పసుపు కొట్టండి.
ఇదిగో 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 మాయ.
ఇప్పుడు ఉట్టి అయితే కడుతున్నాం. మా నాన్న కడుతున్నాడా? ఇరిసే మొత్తం ఇరిసే బద్ది ఇరిసే. తలకొక తీరిసి తోరణం కట్టండి. తోరణం కట్టేస్తే మొదలెట్టేద్దాం, ఉట్టు కొడతాం. జాయ్ నువ్వు కూడా అటు. చాలా చకా చకా కట్టేస్తున్నారా పిల్లలా?
మొదలెట్టు అటు.
సీతాఫలం.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
సీతాఫలం అది కోయలేదా?
పైకి రా, పైకట్టు. ఎదరకు రావే నువ్వు, నా ఎదరకు రా.
అది గర్భుడే సరిపోద్ది.
ఇది ఇది మెలేసావు, ఇది పురకాసకు ఇటై అటై అలాగా.
కాదు, సైడ్ ఇది సరిపోద్ది.
ఓకే. ఓయ్
అటు అక్కడికి వెళ్ళిపోయి అటు అటు అయ్యో.
ఓయ్, సెంటర్ ఉందిగా. ఇదిగోండి, ఈరోజు మనం ఉట్టుకొట్టే వాళ్ళు వేయలే, ఉట్టుకొట్టే వీరులు చేతులు ఎత్తండి. ఏ చిన్న వీరుడు చేదెద్దు చేయలేదు చేయలేదు.
చేయొద్దు చేయొద్దు.
ఏలా ఇప్పుడు మీకు గేమ్ రూల్స్ చెప్తాను వినండి. విక్కేడి ఇదిగో చూడండి చెప్తాను. ఇలా వచ్చి ఇటు వచ్చండి చెప్తాను.
వికీరా
వచ్చేయండి, దగ్గరికి వచ్చేయండి, దగ్గరికి వచ్చేయండి. ముందు రూల్స్ చెప్తాను. వచ్చేయండి వచ్చేయండి. అలాగ వచ్చారు కదా, అదిగో కనపడుతుంది కదా ఉట్టు. ఆ ఉట్టును కొట్టాలి. మీకు దొరికిందనుకో పట్టేసుకోండి, లేదంటే టచ్ అయినా పర్లేదు, నేను చూస్తుంటాను ఎక్కడుండి. అదిగో తాతయ్య అది అలా లాగుతుంటాడు మీకు అందకుండా.
ఇంకా
మీకు మీరేమో దాన్ని అందిపుచ్చుకోవాలి. గెలిచిన వాళ్ళకి గిఫ్ట్. స్టార్ట్ చేద్దామా?
వచ్చే నువ్వు మిగతా కొట్టేస్తున్నాడు.
రెడీనా? వచ్చేయండి. కొట్టేస్తాడు జాయ్, కొట్టేస్తాడు రైట్.
పైకి లాగాను బాగా.
ఏ పడిపోతాడు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు.
ఏ అందరూ ఒకసారి కాదు, వెనక్కి వెళ్ళిపోవడం చెప్తాను. నువ్వు కూడా వెళ్ళిపోరా. ఏ నువ్వు కూడా వెళ్ళిపోతారు, నువ్వు కూడా దగ్గరికి వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళిపో.
విక్కే నువ్వు కూడా వెళ్ళు.
ఆగు, ఇంకో కొద్ది వెనక్కే, ఇంకా కొద్ది వెనక్కే, రే వెనక్కే, ఇంకా ఆ కుర్చీ కాడకి వెళ్ళిపోవాలి. అటు ఇటు వచ్చాయి, ఇటు వచ్చాయి, వెనకొచ్చాయి. ఆగు ఆగు, అటు తిరిగి అలాగే వెళ్ళాలి నువ్వు మళ్ళీ వెనక్కి. నువ్వు నువ్వు దా,
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
ఇటు వచ్చాయి, అటు వెళ్ళకు, ఇటు వచ్చేయాలి.
సనాదా
ఇటు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు వెనక్కి వెళ్ళిపోవాలి. అది దా, అలాగ అది అలా తిరిగి వెళ్ళిపోతున్నా.
కొట్టినాళ్ళు కొట్టినట్టే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి. అది ఎగరండి ఎగరండి. నాన్న హైట్ పెట్టి తెచ్చు, జాగింగ్ కొద్దిగా హైట్లోనే పెట్టి, లేకపోతే కొట్టేది.
అలా కొట్టేస్తున్నాడు, లోనికి వెళ్ళిపోతున్నాడు. అది చెయ్యి మునగబెట్టేయాలి, ఒకసారి కొట్టకూడదు.
అది కిందకి దించి, కింద దించిన పర్లే దొరకండి. అది లేదు.
చెయ్యి జాపి వెళ్తున్నా,
ఓ జాయ్ వచ్చినప్పుడే జాయ్ హైట్ వెళ్ళా.
ఆ కొట్టేస్తున్నాడు.
లేదు లేదు. దా ఎగరరా, ఎగరద్దా, రావాలా రావాలా. ఆగా తర్వాత తర్వాత మళ్ళీ అది అదే లేదు.
ఇది అటు వెళ్ళిపోతున్నాడు. ఇదిగో ఇదిగో ఇదిగో,
జాయ్ జాయ్ దా. లేదు లేదు.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో మళ్ళీ.
మళ్ళీ ఏ కొట్టినాలు కొట్టినట్టు అటు బండి అనవాళ్ళు ఉండాలంట.
అది అది అలాగ ఒక తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ.
అది ఏయ్
ఊరికే మీరు కొట్టేస్తారు.
రండి కొట్ట. లేదా లేదు. జాయ్ వచ్చినట్టు కొద్ది పైకి లేవు నాన్న. అయ్
5 నిమిషాలు కదా.
లేదు. అది రండి రండి. అది
వదులు వదులు.
రావాలి. అది రండి. అది రండి. అది రండి. విక్కీ అట్నుండి కాదు ఇట్నుండి. అది మరి కొట్టాలే, కొట్టకపోతే కొట్టనే కొట్టనే కొట్టే. దొంగసాటుగా రాకూడదు, స్ట్రైట్గా రావాలి. అక్కడ నుండి రావాలి స్ట్రైట్గా. అది కొట్ట. అవును దొంగసాటుగా వచ్చేద్దా స్ట్రైట్గా. లేదు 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 లేదు. రండి రండి, ఎవరు కొడతారు చూద్దాం రండి. అది లేదు
బాబా ఇప్పుడు పడుతున్నారుగా.
లేదు లేదు లేదా కొట్టకూడదు. కొట్టేసిదా? ఈ గేమ్ వినరా లలిత? పట్టుకో. తగిన చాలా అన్నాం కదండి, దొంగచాటుగా రాలేదుగా. జాయ్ ఎలాగొచ్చిందో చెప్పు, దొంగచాటుగా రాలేదుగా.
రాలేదు.
సర్లే అయితే ఈ గేమ్ వినరా లలిత. ఇప్పుడు లలితకి గిఫ్ట్. మళ్ళీ సెకండా?
సెకండ్ అవరా
అయితే మళ్ళీ సెకండ్ ఎవరన్నా అడిగారు. సెకండ్ ఈసారి ఎవరు కొడతా అనుకుంటుంది. రండి రావాలా దా.
అక్క పెద్ద
వచ్చారులే, నువ్వు వద్దులే, నువ్వు తప్పుకో, పక్క తప్పుకో. మరి నువ్వైతే పెద్ద వైపు అంటున్నారుగా. అది ఇప్పుడు ఏళ్ళ ఎవరన్నా చూద్దాం. అది లేదు రండి అమ్మ, నువ్వు ఓడిపోయి నువ్వు వెళ్ళొచ్చు. అది అది first winner, second winner, third winner.
అది సనా రా రా.
ఆంటీ. ఆంటీ, మరి అంత పైకి ఎట్టకూడదు.
రానే. ఏ రా, అది రెండో వెనర్ వచ్చి జాయశ్రీ. వద్దా, రా రా. రండి, నువ్వు పక్క వెళ్ళిపోతాలి. దా, నువ్వు రారా, వస్తావు నువ్వు రా
ఆంటీ.
రా.
ఏ ఆట ఆట ఆట.
దా, ఇంకోళ్ళు ఇంకొకళ్ళు
రండి రండి రండి.
అయిపోద్ది.
భద్రైపోతుంది.
దా.
ఎవరో స్టార్ట్.
సనా గంట సేపు ఆట తర్వాత ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది లలిత. లలిత ఫస్ట్ ప్రైజ్ అండి. థర్డ్ ప్రైజ్ డ్రింక్ బాటిల్ అండి, యాపిల్ డ్రింక్ బాటిల్. అండ్ సెకండ్ prize వచ్చి ఆ పిల్ల లంచ్కి వెళ్ళింది. టైం 2 అయిపోయింది కదండి. ఆ పిల్ల లంచ్ చేతానికి వెళ్ళింది. ఆ పిల్లకి ఇంటికి పంపించాం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చెప్పండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలాగుందో చెప్పండి. మా వీడియోని లైక్ చేసి వీడియో ఎలాగుందో అన్నది కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. అందరికీ మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.